ఉన్నదంటారు కదా సార్.
1,50,000 పైనది, కానీ లక్ష ఉన్న వాళ్ళకి కూడా కాలేదు ఇంకా.
మాది 1,50,000 ఉన్నది సార్,
కాలేదు కాలేదన్న వాస్తుంది.
1,50,000.
1,50,000 ఉన్నది. మొన్న పోయినా, మొన్న పోతే ఏం చేసిర్రు, ఇంకా కాలేదు అని చెప్పి మళ్ళా
అదే సమస్య ఉన్నది, ఎవరికైనా అదే చెప్తుర్రు.
14 తారీఖు రమ్మని చెప్పింది సార్. మళ్ళా
60,000 ఉన్న వాళ్ళకి కూడా కాలేదు ఇంకా.
14 తారీఖు రాను అని చెప్తుర్రు మళ్ళా.
1,20,000 ఉన్న వాళ్ళకి అదే ప్రాబ్లం అవుతుంది. మనం ఫైట్ చేస్తామన్నా కనీసం మీ అసంటి వాళ్ళది ఇప్పుడు మనం అట్లనే వదిలేసినాం అనుకో, అయిన వాళ్ళు అవుతుండ్రు, కాని వాళ్ళు అందరూ కొట్లాడకపోతే కేసీఆర్ చేసినప్పుడు కొంతమందికి అయిన వాళ్ళకి కూడా మళ్ళీ ఇప్పుడు అవుతుంది వాళ్ళకు, కానీ అప్పుడు కాని వాళ్ళకు ఇప్పుడు కూడా అవుతలేదు.
అది కరెక్టే సార్. ఆ మేడం ఏం చెప్తుంది, అప్పుడు నీకు 1,00,000 రూపాయలు మాపైంది కదా అంటే
అదే ప్రాబ్లం.
మధు.
అయింది మేడం అన్న, ఇప్పుడు 1,00,000 అయింది కదా అన్నది. మరి ఇంకెన్ని కావాలి నీకు, 2 లక్షలు అయింది కదా అంటే అది కేసీఆర్ ప్రభుత్వము, ఇదేమో ఏమో కాంగ్రెస్ ప్రభుత్వం అని నేను అన్నా. అలాగే నువ్వు 14 తారీఖు రాపో అని చెప్పి రాసిచ్చింది.
మొత్తానికి కానోళ్ళకు కూడా ఇప్పుడు ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా, వాళ్ళ తరఫున మేము పోరాటం చేస్తున్నాం. అది
అదే సార్,
అంటే కానోళ్ళకు
అసైన్ భూములకు రుణమాఫీ అప్పుడు ఇచ్చారు,
అది ఎట్లా అర్థం కాలేదే. 14 తారీఖు రా అంటే మళ్ళీ అర్థం కాలేదు, ఇక మళ్ళీ పోతేనే తెలుస్తుంది మళ్ళీ అది.
అందరికీ జై శ్రీరామ్. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ప్రతి జిల్లాలో రచ్చబండ కార్యక్రమాన్ని నిర్వహించాలని మరి పార్టీ పెద్దలు అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఈరోజు ఇస్రోజీవాడలో మీ అందరి సమక్షంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి అధ్యక్షత వహిస్తున్నటువంటి పెద్దలు కిసాన్ మోర్చా అధ్యక్షులు భాస్కర్ రెడ్డి గారు, అలాగే కామారెడ్డి జిల్లా కామారెడ్డి నియోజకవర్గం కన్వీనరు కొండా లక్ష్మారెడ్డి గారు, అలాగే జిల్లా జనరల్ సెక్రటరీ నరేందర్ గారు, అలాగే కిసాన్ మోర్చా సభ్యులందరికీ, ఇస్రోజీ వాడ గ్రామ సోదరులకు, రైతులకు, అందరికీ ఇక్కడికి విచ్చేసినటువంటి మా మహిళా సోదరుమణులకు ప్రతి ఒక్కరికి కూడా మరి స్వాగతం తెలుపుతా ఉన్నాము. ఈ జిల్లాలోని మొదటిసారిగా ఇస్రోజీవాడలోనే ఈ రచ్చబండ కార్యక్రమాన్ని మరి నిర్వహించి రైతుల నుంచి ఫిర్యాదులు తీసుకోవాలని ఒక ముఖ్య ఉద్దేశంతో పెట్టడం జరిగింది. గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు, ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినప్పుడు రైతులకు అనేక రకాల సమస్యలు వచ్చినప్పుడు మరి పట్టించుకునే నాదుడే లేక ఈరోజు ఎక్కడికి వెళ్ళాలనే ఒక ప్రశ్న. కాబట్టి ప్రతి గ్రామంలో కూడా ఈ రచ్చబండ కార్యక్రమం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నిర్వహిస్తారు. వారికి ఈ గ్రామంలోని రైతులకు ఎవరికైతే ఈ రుణమాఫీ దాంట్లో ఏ అభ్యంతరాలు ఉన్నా, ఎవరికి రాకపోయినా వారు ఈ ఫామ్ పైన మరి నింపి తీసుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత ఇవన్నీ కూడా ఇవి నింపి కలెక్టర్కి ఇచ్చి సమస్యలు కూడా పరిష్కారం చేసే దిశగా మరి ఇక్కడ ఉన్నటువంటి యువకులు ప్రయత్నం చేస్తారు. కాబట్టి ప్రభుత్వం ఎన్నో హామీలు ఇచ్చింది. మరి రైతుకు సకాలంలో రావాల్సినటువంటి రుణమాఫీ కానీ ఇంకా ఇతర కావాలే కానీ ఖచ్చితంగా వాళ్ళు ఇచ్చినటువంటి టైం లైన్స్లోనే రావాలని మరి మనకు అందరికీ ఉన్నటువంటి ఆశ.
పని చేసి ఫొటోస్ దిగి కొన్ని అట్లా అట్లా అందరు వచ్చేటట్టు మొత్తం గ్రూప్ రావాలి. అటు పోయి కాడికి ఒక ఫోటో.
సకాలంలో వస్తేనే ఏమన్నా ఉపయోగం, రానటువంటి పరిస్థితి ఉంటే ఇబ్బందికరంగా మారుతుంది. కావున ఈ రచ్చబండ కార్యక్రమంలో వచ్చినటువంటి ఫిర్యాదులు తీసుకొని కలెక్టర్కి పంపించడం.